దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక 2 రోజులు ఉంటే.
నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక 5 తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను saudiarabia ఎడారిలోకి తీసుకొచ్చారండి. అక్కడ పోలేదండి, రక్తంతో వాంతులు అయిపోతున్నాయి, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి చాలా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే ఇలా ముగ్గురు కన్నా నా పరిస్థితి చాలా దారుణం అని ఎందుకు చెప్తున్నానంటే నిజంగా చాలా దారుణం అంటే చాలా దారుణం అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆయన వచ్చి 4 రోజులు అవ్వలేదు, 5 రోజులు అవ్వలేదు, ఇక్కడ అలవాటు అవ్వలేదు. అలవాటు అయితే ఎలా ఉందో నాకు తెలీదు, ఇక్కడ పరిస్థితి ఏంటో నాకు తెలుసు కాబట్టి. ఆయన చెప్పింది ఇక్కడ పాములు ఉంటాయి, జర్రులు ఉంటాయి, ఇది కరెక్టే. ఆ శివ అనే అతను ఇంటికి వెళ్ళిపోయాడు కదా ఇండియాకి, ఫస్ట్ పెట్టాడు కదా కువైట్ నుంచి ఆయన. కానీ ఆయన ఏంటంటే ఇక్కడ జరిగి కొన్ని చెప్పాడు, కొన్ని అబద్ధాలు చెప్పాడు. నాకు ఆ విషయంలో కొంచెం బాధ అనిపించింది. అంటే ఇక్కడ చెట్లు ఉండవు. ఇక్కడ ఈ ఎడారిలోనూ 2 కిలోమీటర్ల నుంచి నీళ్లు తీసుకొచ్చి చెట్లకు పోసేవాడిని ఎండలోను అని చెప్పాడు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ చెట్లు పెంచరు ఈ ఎడారిలోను. ఎందుకంటే ఇది వాళ్ళ సొంత భూమి కాదు, సొంత స్థలం కాదు. ఇక్కడ ఈ పోలీసులు ఈ మకాం ఎప్పుడు ఎత్తేయమంటే అప్పుడు ఎత్తేయాలి. ఎందుకంటే ఇక్కడ ఏదన్నా ప్రాజెక్ట్ వచ్చినా, ఏ పైప్ లైన్ వచ్చినా తీసేయమంటే తీసేయాలి. ఇదైతే కరెక్ట్ కాదు. కానీ ఆయన అయితే మనస్తాపనకు గురైపోయాడు అనమాట. బాగా మనస్తాపనకు గురైపోయాడు. ఇక్కడ నాకు చుట్టుపక్కల ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగానే ఉండాలా, ఈ పైగా ఈ తేళ్ళు కనిపించి పాములు కనిపించి బెంబేలెత్తిపోయాడు అనమాట అతను. బెంబేలెత్తిపోయి అతను అప్పు చేసుకుని వచ్చాను అన్న మాట మర్చిపోయాడు అతను. కానీ ఎండలోను నీకు మధ్యాహ్నం పొడి ఎండలో నిన్ను నీళ్లు తెమ్మని వాళ్ళు చెప్పరు, నీళ్ళు తెమ్మని వాళ్ళు చెప్పరు. 2 కిలోమీటర్లు నీళ్ళు ఎందుకు తెచ్చుకోవాలి? ఈ పక్కనే వాళ్ళ పక్క పక్కనే ట్యాంకర్లతో పెడతారు. 2 కిలోమీటర్ల బాయిలు ఉంటాయా ఇక్కడ? ఏముంటాయి చెప్పండి? ఇక్కడ ఏముండవు, బాయిలు ఉండవు. వాళ్ళు నీళ్ళు పాడు చేయడానికి ఒప్పుకోరు. నీళ్ళు కొనుక్కుంటారు డబ్బులతో. ఒంట్లకి తాగిపించాలన్నా కొనుక్కుంటారు, మనం తాగాలన్నా కొనుక్కుంటారు, వాళ్ళు తాగాలన్నా కొనుక్కుంటారు. వాళ్ళు కొనుక్కొచ్చి పెట్టిన నీళ్ళే మనం తాగాలి. కానీ ఏంటంటే వాళ్ళు కొనుక్కు తెచ్చుకున్న బాటిల్ కొనుక్కు తెచ్చుకుంటారు నీళ్ళు. మనం ఒంట్లు తాగి నీళ్ళే, మేకలు తాగి నీళ్ళే మనం తాగాలి. ఇక్కడ పరిస్థితి అంత దారుణంగా ఉంటుంది అనమాట. కానీ ఏంటంటే ఆయనకు ముందే చెప్పారంట మేకల కాడ పని అండి. మేకల కాడ పనికి వచ్చినప్పుడు ఇలా మేకల కాడికి వెళ్తున్నాను, అక్కడ ఎలా ఉంటుందని ఎవరు నన్ను అడిగినా చెప్పుదురు. అతను దురదృష్టం ఏంటో మరి నాకు అయితే అర్థం కాలేదు. కానీ అతను వెళ్ళిపోవటం కూడా చాలా మంచిదే.
మంచిదే కానీ తర్వాత ఆయన అప్పులు అంటే గవర్నమెంట్ సాయం చేయించు ఉండొచ్చు, తీర్చొచ్చు. ఆయనకి మంచే జరిగిందని నేను అనుకుంటున్నాను. కానీ ఏంటంటే కొన్ని కొన్ని ఆ ఇంటర్వ్యూలు జరిగేటప్పుడు కొన్ని ఇక్కడ జరిగింది చెప్పండి అన్న, జరగలేనిది చెప్పొద్దు. ఆ జరిగింది చెప్తేనే ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా ఇంకా భయపడిపోతారు. ఆ జరిగింది చెప్పారనుకో ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టం లేని వాళ్ళు రారు. నేనైతే ఫస్ట్ ఈ సెల్ఫీ వీడియో పెడదాం అనుకున్నాను. నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, కొత్తగా మధ్యలో మానేశాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక వీడియో పెట్టిన తర్వాత నాకు ఒక ఆయన ఫోన్ చేశాడు కువైట్ నుంచి. ఫోన్ చేసి, తమ్ముడు నువ్వు బాధపడకు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు చాలా ధైర్యవంతుడు అని నాకు చెప్పాడు. ఇంక నాకు ఏంటంటే నాకు ఇంటికాడ పరిస్థితిని బట్టి నేను ఇక్కడ ఉండవలసి వచ్చిందనమాట. ఇంటికి వెళ్తే నాకు 9 లక్షలు అప్పు ఉంది. ఇంటికి వెళ్తే అప్పు తీర్చలేను, చనిపోవాలి. అప్పు చనిపోవాలి. అప్పు తీర్చలేను, పిల్లల్ని పెంచలేను, పిల్లల్ని పెంచలేను, కుటుంబాన్ని పోషించలేను. అప్పుకే వడ్డీ కట్టాలా, నేను వీళ్ళనే నా కుటుంబాన్నే పోషించుకోవాలా? అది ఆలోచించుకుని నేను ఫస్ట్ ఇక్కడైతే ఉన్నాను తప్ప కానీ నేనైతే ఫస్టే సెల్ఫ్ వీడియో పెట్టాలి. అంత మనకి బాధలు ఇబ్బందులు ఉన్నప్పుడు అక్కడ ఒకవేళ మనకి ఇష్టం లేదంటే ఇలాంటి పని ఉంటుంది అని తెలుసుకుని రావాలి ఇక్కడికి. నాకైతే ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఉండరు. ఒక్కడనే ఎప్పుడన్నా వచ్చారంటే 4 రోజులు 5 రోజులు ఉంటారా, శుభ్రంగా ఏసీ రూమ్లో ఉంటారు, ఏసీలో పడుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. నాకైతే ఫ్యాన్ ఉండదు. తుమాలో నీటిలో తడిపేసుకుని ఇలా కట్టుకుంటాను. కానీ అది ఒక్క 5 నిమిషాలు కూడా కాదు, 2 నిమిషాల్లో ఎండిపోద్ది మామూలుగా. ఇంకో అబ్బాయి ఖత్తర్ నుంచి ఈ ఎడారికి సౌదీ తీసుకొచ్చేసారు నన్ను, సౌదీలో ఒంట్ల కాడ పడేశారు అని చెప్పాడు. ఖత్తర్ నుంచి తీసుకొచ్చినప్పుడు అక్కడ బోర్డర్లో ఇతనికి 3 నెలలు అక్కాం కొట్టించి సౌదీ బోర్డర్కి రప్పింతారు. అతనిది ఖత్తర్ వీసా కాబట్టి. కనీసం అతను ఒక ఈ 3 నెలలు ఓపిక పట్టుంటే బాగుండేదేమో అనిపించింది. ముక్కుళ్ళంట రక్తం వస్తుందంటే ముక్కుళ్ళంట నాకు గడ్డ గడ్డల కింద వస్తుంది. ఎందుకంటే ఇక్కడ వేడి అలాంటిది అనమాట. బాత్రూమ్ కూడా వెళ్ళలేము. 4 రోజులకి 5 రోజులకి సారీ బలవంతంగా వెళ్ళవలసి వస్తుంది బాత్రూమ్ కూడా. ఇక్కడ ముక్కుళ్ళంట రక్తం అంటే నేను ఫస్ట్ ముక్కుళ్ళంట రక్తం వస్తుందని ఇంటికి ఫోన్ చేస్తే కంగారు అయిపోదు. ఇంకా తర్వాత నేను చెప్పలేదు. ఇంకా నేను ముక్కుళ్ళంట రక్తం రావటం ఇది ఇక్కడ కామన్. ఇంకా అది అలా వేడికి మన బుర్రలో వేడిగా బ్లడ్ ముక్కులంట వస్తుందంట. ఇక్కడ ఒక ఆయన చెప్పాడు మొన్న అక్కడికి వెళ్తే ఇలా రక్తం వస్తుందంటే.
కానీ ఏంటంటే ఆ అబ్బాయి తట్టుకోలేకపోయాడు. బయట పడుకోవాలంటే లోపల పడుకుంటే వేడొచ్చేస్తది. ఇక్కడికి ఇందులో పడుకుంటే వేడొచ్చేస్తది. ఇప్పుడు మన దారుణం అసలు 5 నిమిషాలు కూడా ఇందులో ఉండలేం. ఈ వంట చేసినప్పుడు తప్ప కానీ 5 నిమిషాలు ఇందులో ఉండలేం. బయటే బిస్తరేసుకుని ఏదో వేసుకుని బయట అంటే మళ్ళీ కింద పడుకోకూడదు. కింద పడుకుంటే తేలొస్తుందో పాము వస్తుందో చెప్పలేం. ఏదైనా ఎత్తు మీద పడుకోవాలి. కానీ ఆ అబ్బాయి కూడా సెల్ఫీ వీడియో పెట్టి క్షేమంగా ఇంటికి వెళ్ళిపోతాడు. నాకైతే చాలా ఆనందంగా ఉంది వెళ్ళిపోవటం. కానీ సరేలే, చిన్న వయసే కదా, ఏదో విధంగా చక్కబెట్టుకుంటాడు. ఇంకో ఆయన అయితే డ్రైవింగ్ వీసా మీద వచ్చి ఒంట్లు కాపలా కాతున్నాను అని చెప్పాడు. డ్రైవింగ్ వీసా మీద వచ్చినప్పుడు అక్కడ నిన్ను ఏజెంటే, అయ్యా ఏజెంట్లారా మీరు ఇక్కడ పంపించే ముందు ఏ పనో ఏంటో చెప్పండి అయ్యా, మీకు దండం పెడతాను. నేనే దండం పెడతాను. ఎందుకయ్యా మా జీవితాలతో ఆడుకుంటారు ఇలాగా? మీరు ఏ పని చెప్తే ఆ పనే, ఇక్కడ ఏం పని ఉంటుందో మీకు తెలియకపోతే మానేయండి అయ్యా. పాపం ఒడిగట్టుకుంటారు. ఎందుకు పాపం ఒడిగట్టుకుంటారు? పలానా పని అని చెప్పి పంపితే ఆ పనే చేయించాలి తప్పగానే ఒంట్లు మేపటం అయ్యేంటండి అది తప్పు, అది చాలా తప్పు. మనోడు కూడా ఒంట్లు కాడికి వచ్చి మరి ఏ తారీఖున వచ్చానన్నాడు, డిసెంబర్ 28న, అది మే 28న ఎప్పుడు వచ్చానన్నాడు. అతని దగ్గర అయితే జనం ఉన్నారు, నలుగురు ఐదుగురు. వాళ్ళైతే 3 సంవత్సరాలు అయిందంటే వచ్చి పాస్పోర్ట్ జేబులు ఎట్టి తిరుగుతున్నారు, వెళ్ళిపోతారు అనేసి అంటున్నాడు. 3 సంవత్సరాల నుంచి డబ్బులు లేక ఆగిపోయారంట. ఇతను వచ్చిన తర్వాతే పారిపోదామని అనుకున్నారు వాళ్ళు. నిజంగానే కాదు కదా, వాళ్ళు 3 సంవత్సరాలు ఎందుకంటే వాళ్ళ బాధలు ఇబ్బందుల వల్ల వాళ్ళు 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. నీకు 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు అయితే నీకు పంపించేస్తారు. నీకు అస్సలు నీకు నువ్వు ఇక్కడే చెయ్యాలి, ఇక్కడే ఉండాలి అనేసి ఏది లేదు. నువ్వు 3 కనీసం, ఎందుకంటే ఇప్పుడు మొత్తం కానూను మారిపోయింది. పాస్పోర్ట్ కూడా అరబీ వాళ్ళు తీసుకోవట్లేదు. వాళ్ళు తీసుకుంటే ఇక్కడ 10,000 రియాల్లో ఫైన్ వాళ్ళకి. పాస్పోర్ట్ కూడా మన దగ్గరే ఉంచేస్తున్నారు. ఈ జంగల్లోకి వెళ్ళొచ్చి ఒక నెల కూడా లేరు కాబట్టి చెప్తున్నాను. ఈ నెలలో కనీసం ఒక్కసారైనా పోలీసులు తిరుగుతారు, మొత్తం ఈ ఎడారి అంతా తిరుగుతారు. వాళ్ళు వచ్చి అడుగుతారు, వాళ్ళు వచ్చి అడిగి పాస్పోర్ట్ చూస్తారు, మన అక్కమ్మ చూస్తారు. అందుకే మన దగ్గర పాస్పోర్ట్ వదిలేస్తారు. మనకి ఇబ్బంది అయ్యి మనకి ప్రాబ్లం అయిపోయి మనం చెయ్యలేక కష్టపడితే వాళ్ళతో చెప్పినా వాళ్ళు వెంటనే ఎంబాసీ తీసుకుపోతారు, లేకపోతే కపిల్తో మాట్లాడతారు. అప్పుడు కపిల్తో మాట్లాడినప్పుడు అతను ఖర్చు పెట్టిన డబ్బులు అడుగుతాడు. అది న్యాయమే అడుగుతాడు. ఎందుకంటే నీకు అక్క వేయించి, నీకు మెడికల్ చేయించి, నీకు వీసా కొట్టించి తీసుకొస్తారు కాబట్టి అతను ఖర్చు పెట్టిన డబ్బులే అతను అడుగుతాడు. అది ఎవరికి బాధ్యత? నిన్ను పంపించిన ఏజెంట్ది బాధ్యత. ఎందుకంటే అతను తప్పు చేశాడు కాబట్టి, నీకు పని కరెక్ట్గా చెప్పలేదు, నీకు చెప్పిన పని చేయించట్లేదు కాబట్టి.
నా పరిస్థితి అయితే చూడండి ఒకసారి. ఇక వీడియో రాత్రి వీడియో చూసాను, ఈ వీడియో ప్లే చేస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ అది నా రూమ్ అనమాట. అది నా రూము. ఇది నా వంటగది. ఇదిగో చీకటైతే ఇదిగో ఇలా ఉంటుంది. ఇక్కడ చీకటైతే ఇలా ఉంటుంది. ఎక్కడో లైట్ కనిపెడుతుంది కదా, అది వేరే వాళ్ళ మజరా. ఇక్కడ చాలా దూరం అనమాట, చాలా దూరం. ఆ లైట్లు అది హైట్ ఎత్తులో ఉన్నది కాబట్టి మనకు నాకు కనిపిస్తుంది, లేదంటే చాలా దూరం. పగటాలు అయితే అసలు కనిపించదు అది. ఇది మొత్తం ఈ చీకట్లోనూ కాసేపు ఉంటే ఈ లైట్లు కూడా ఆరిపోయాలి, ఎందుకంటే బ్యాటరీల మీద వెలుగుతున్నాయి కదా, బ్యాటరీలు డౌన్ అయిపోయి ఆగిపోతాయి అన్నమాట. దానికోసం మనం పడుకునేటప్పుడు లైట్లు కూడా ఆపైతే మొత్తం చీకటి అంతా గారం అనమాట, అది ఏం కనిపించదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఉండాలి. ఎవ్వరూ ఉండరు. మనకు జ్వరం వచ్చినా ఏమొచ్చినా ఈ చీకట్లో ఇంక మనకి దిక్కు దివానా అనేది ఉండదన్నమాట. మన మనసుకి ధైర్యం ఉంచుకుని మనమే ధైర్యంగా ఉండాలి. ఇంకా దేవుడి మీద భారం వేసుకోవాలి. మన అదృష్టం, మన పిల్లల అదృష్టం, అంతే. చూసారా ఎండ ఎలాగుందో, ఎండ ఎంత దారుణంగా ఉంటుంది అనమాట ఎండ ఇక్కడ. నేను ఒకటే చెప్తున్నాను, నేను వేరే వాళ్ళని ఇలాగా మాట్లాడానని తప్పుగా అనుకోద్దు ఎవ్వరును. ఎందుకంటే ఇక్కడైతే కష్టమే. ఆ కష్టాన్ని భరించే ఓపిక ఉంటేనే ఇక్కడికి రావాలి. ఆ ఓపిక కన్నా మన ఇంటికాడ పరిస్థితులే మనకు ఆ ఓపిక తెస్తాయి. నా పరిస్థితి అయితే నిజంగానే నేను ఇంటికి వెళ్ళినా సావాలి, ఇక్కడ ఉన్నా సావాలి, రెండిట్లు డిసైడ్ అయ్యి. నేను ఇక్కడ ఉంటే ఇంటికాడ మా పిల్లలు కొంచెం హ్యాపీగా ఉంటారు, మా నాన్న బయట ఉన్నాడు కదా ఏదో నీ అప్పులు తీరుతాడని. ఇంటికాడ ఉంటే ఇంటికి అప్పులోళ్ళు వచ్చి ఇంటికాడ ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ ముందు నాకు చాలా బాధ అనిపించేది. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా కూడా ఇంటికాడ ఆడవాళ్ళని కూడా నానా మాటలు అంటున్నారు. నా అప్పులు ఎప్పుడు తీరుతాయో నాకు ఏంటో ఆ దేవుడికే తెలియాలి, ఈ ఎడారికి తెలియాలి, అంతే. ఇంక అంతకు మించి నాకైతే తెలియట్లేదు. ఇదిగో పెట్ట మనిషి కనపడ్డు చూసారా, నా వెనకాల ఏముండదు అసలు. ఇది జనరేటర్ తప్ప ఒక్క మనిషి కనిపించడు అసలు. ఎండైనా వానైనా ఏమి నైట్ అయినా ఇలాగే ఒక్కడనే ఉండాలి. ఈ పరిస్థితులు మనకి ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు 100 మందికి ఒక ఇద్దరే చేయగలరు. నా వీడియో ఈ ఎండకి ఫోన్ కూడా ఆగిపోతుంది వీడియో తీస్తుంటే. ఎండకి వేడికి ఫోను ఆగిపోతుంది మొత్తం, అంత వేడి ఉంటుంది అన్నమాట. పట్టుకోలేము, ఫోన్ సేపు ఉంటే పట్టుకోలేము.
నేను తుమ్మాలు తడుకుని పడుకుంటే 2 నిమిషాల్లో తుమ్మాలు ఆరిపోతుంది. దయించి చెప్తున్నాను, ఈ వీడియో కొంచెం పెద్దగా ఉన్నా కానీ ఒకవేళ నేను తప్పులు మాట్లాడుంటే నన్ను క్షమించండి. నా పరిస్థితి కాబట్టి ఇలా ఉంది కాబట్టి నేను 10 మందికి షేర్ చేసుకుంటున్నాను. అదనమాట. ఇక్కడ వాళ్ళు ఉన్న చూపు తిండికి లోటు ఉండదు. వాళ్ళు కొద్దిగా సామాన్లు వదిలి వెళ్ళిపోతారు, ఎప్పుడు వస్తారో తెలియదు. అయ్యే మనం సర్దుకుని వండుకోవాలి. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి మరి.